firstdayofschool అనగానే పిల్లల కంటే ఎక్కువ మనమే ఎక్సైట్ అయిపోతాం కదా. అసలు టైమే అర్థం కాకుండా అమ్మ నాన్న అనే పిలుపుతో మురిసిపోయే మనం ఇప్పుడు ఏ బి అని చదువుతుంటే అసలు నేలపైన ఉంటామా? ఈరోజు మా పెద్ద బాబు firstdayofschool. అయితే మా happiness అండ్ ఎక్సైట్మెంట్స్ ఎలా ఉందో ఈ వ్లాగ్లో చూడండి.
అయ్యగారు కూర్చొని టీవీ చూస్తారు. ఈయన school పోవాలి. school పోవా? ఇంకెప్పుడు పోతావు? 8:30 అవుతుంది. బ్రష్ చేద్దాం దా, కమ్ చేద్దామా? It's brushing time. ఎంత క్యూట్గా బ్రష్ చేస్తుండో కదా. బ్రష్ చేస్తుంటే కూడా క్యూట్ ఏంటి అంటారా? కాకి పిల్ల కాకి ముద్దు అనే సామెత వినలేదా? పిల్లలు ఎలా ఉన్నా ఏం చేసినా తల్లికి ప్రతీది ఇష్టమే. డే బై డే వాడి కొత్త కొత్త మైల్ స్టోన్స్ అన్నీ చూస్తుంటే వీడు ఇంత తొందరగా పెద్దగా అయిపోయాడా అనిపిస్తుంది. చలి పెడుతుందా? ఈరోజు firstdayofschool కాబట్టి మా బాబు నేను ఇద్దరం కలిసి పూజ చేద్దాం అనుకున్నాం. కానీ వాడు కొంచెం లేట్గా లేచాడు అండ్ నాకు కూడా వాడి నిద్ర డిస్టర్బ్ చేయాలనిపించలే. అందుకే నేను వాడు లేచే ముందే పూజ చేసేసా. ఎవరు చేస్తే ఏంది, కోరుకునేది వాడి గురించే కదా. ఓకే, రెడీ అను. రెడీ
రెడీ.
సో మా చోటు కూడా రెడీ అయిపోయిండు. పోదామా స్కూల్కి? ఏడికి పోతున్నాం మనం ఈరోజు? school పోతున్నామా? నీకు ఇష్టమా school? ఆహా. సో స్నాక్స్ కోసం అయితే నేను వానికి యాపిల్ అంటే చాలా ఇష్టం కాబట్టి యాపిల్ పెడదాం అనుకుంటున్నా. స్నాక్స్ వాళ్ళు ఏదైనా పెట్టమని చెప్పారు. మా పెద్దోడికి యాపిల్ అంటే చాలా ఇష్టం, కానీ పీల్ తోటి ఇస్తే అస్సలు తినడు. సో ఇలా పీల్ తీసిస్తేనే తింటాడు ఆయన. అందుకనే పీల్ తీసి కట్ చేసి పెడతా. సరే, కాబట్టి వీళ్ళకి లంచ్ టైం అనేది లేదు. ఓన్లీ 9 to 12 o'clock వరకే school. So only snacks period ఉంది. యాపిల్ని ఇలా సాల్ట్ వాటర్లో ఎందుకు వేసారనుకుంటున్నారా? యాపిల్ అనేది తొందరగా బ్లాక్ అయిపోతుంది కదా మనం ఎక్కువసేపు బయట ఇలా స్టోర్ చేస్తే. సో ఇలా సాల్ట్ వాటర్లో వేసి పెడితే యాపిల్ అనేది బ్లాక్ అవ్వకుండా ఇట్లానే వైట్ కలర్లో ఉంటుంది అన్నమాట. సో అందుకనే నేను ఇది సాల్ట్ వాటర్లో వేసి పెట్టాను కొద్దిసేపు. చాలా మంది పిల్లలకి పాలంటే అస్సలు ఇష్టం ఉండదు కదా, పాలు తాగాలంటే చాలా ఇబ్బంది పెడుతూ ఉంటారు. కానీ నాకు అలాంటి తిప్పలు ఏం లేవు. మా బాబు చాలా బాగా ఫినిష్ చేసేస్తాడు. చక్కగా పాలు తాగేసి బుద్ధిమంతుడిలా వాళ్ళ నాన్నతో బొట్టు పెట్టించుకొని దేవుడు నాకు మంచి బుద్ధి ప్రసాదించు అని ఇద్దరు మొక్కుకున్నారు. యాక్చువల్గా మేము ఇంట్లో పూజ చేసి అలానే దగ్గరలో ఉన్న టెంపుల్కి వెళ్దాం అనుకున్నాం. కానీ అప్పటికే చాలా లేట్ అయిపోయింది. వీళ్ళిద్దరు లేచే లోపల చాలా లేట్ అయిపోయింది. సో అందుకనే టెంపుల్కి ఏం వెళ్ళలేదు, ఇంట్లోనే నార్మల్గా పూజ చేసుకున్నాం.
వాళ్ళ స్కూల్లో బ్యాగ్ ఇస్తా అన్నారు 1 వీక్ తర్వాత, అందుకే ఎందుకులే అని బ్యాగ్ కొనలేదు. సో ఇది స్నాక్స్ బాక్స్, ఒక జత బట్టలు, హ్యాండ్ కర్చీఫ్, ఇంకొక వాటర్ బాటిల్ పెట్టాలి.
మాకన్నా ముందు పోయి బైక్ కాడ వెయిట్ చేస్తుండు, ఎప్పుడు స్కూల్కి వెళ్దామా అని. మా చిన్నోడైతే డైలీ 11కి లేచేవాడు. ఈరోజు వాడు కూడా వాళ్ళ అన్న కోసం స్లీప్ సాక్రిఫైస్ చేశాడు. firstdayofschool కాబట్టి మా హస్బెండ్ అండ్ నేను ఇద్దరం డ్రాపింగ్ అండ్ పికప్కి వెళ్దాం అనుకున్నాం. స్కూల్కి అయితే మేమే అందరికన్నా ఫస్ట్ వచ్చాము. ఎంత బాగా బలూన్ తోటి డెకరేట్ చేశారో అసలు. పిల్లలందరికీ ఆడుకోవడానికి అన్ని toys ఉన్నాయి ఇక్కడ. మమ్మల్ని ఈ స్కూల్కి అట్రాక్ట్ చేసింది కూడా ఇవే. ఈ స్కూల్లో పిల్లలకి సంబంధించిన ప్రతి activities కి ఐటమ్స్ ఉన్నాయి. అండ్ క్లాస్ రూమ్స్ కూడా చాలా అట్రాక్టివ్గా నీట్గా మెయింటైన్ చేశారు with different colours and toys. మా వాడు ఎక్కడున్నా వాడికి ఫస్ట్ కనపడేది కార్స్. కార్స్ ఉంటే చాలు, అబ్బాయిలు అంటేనే ఇలా ఉంటారు కదా, వాళ్ళకి కార్స్ అంటే పిచ్చి అసలు. అందులో మా వాడు కూడా ఒకడు. మేమే ఫస్ట్ వచ్చాము, మా తర్వాతనే అందరూ మెల్లమెల్లగా రావడం స్టార్ట్ చేశారు. చిన్నప్పుడు మేము school పోయేటప్పుడు అయితే చాలా ఏడ్చేవాళ్ళం, కానీ ఇక్కడ పిల్లలు ఎవ్వరు ఏడవట్లేరు. చాలా బాగా పేరెంట్స్ కి సెండ్ ఆఫ్ ఇస్తారు బాయ్ చెప్పి. క్లాస్ రూమ్ లో కూడా అన్ని చాలా బాగా అరేంజ్ చేశారు. బుక్స్, toys అన్ని చాలా బాగున్నాయి. అండ్ క్లాస్ రూమ్, ఇది లోపల క్లాస్ రూమ్ అన్నమాట. చాలా బాగుంది క్లాస్ రూమ్ కూడా. teachers కూడా చాలా కైండ్ గా ఉన్నారు ఇక్కడ. పిల్లలకు సంబంధించిన ప్రతి ఒక్క activities ఇక్కడ ఉన్నాయి. firstday కాబట్టి మా firstdayofschool అనే పోల్ బూతింగ్ కూడా రెడీ చేశారు.
నేను అలా పట్టను నానా, నువ్వు కూర్చో.
ఇదే స్టార్టింగ్ స్టేజ్ ఆఫ్ స్కూల్స్ కాబట్టి పిల్లలకు ఓన్లీ playtime అనేది ఒక 1 వీక్ వరకు పెడతామన్నారు. తర్వాత టీచింగ్ అనేది స్టార్ట్ చేశారు. ఇప్పటి వరకు అయితే ఓన్లీ funtime activities మాత్రమే. అండ్ ఇక్కడ ప్రతి పిల్లలకు బొట్టు పెట్టి ఫ్లవర్స్ వేసి చాలా లవ్లీగా welcome చేశారు.
పూలు బొట్టు పెట్టారు. లోపలికి వెళ్ళి
మా బాబు అయితే నేను వెళ్ళిపోతున్నాం అని కూడా పట్టించుకోకుండా ఆటలో మునిగిపోయాడు.
పూలు కానీ లోపల వేసేసినావు నువ్వు వెళ్ళిపోతు.
ఆఫ్టర్నూన్ పికప్కి వెళ్ళాము. teachers మార్నింగ్ చెప్పారు ఏడిస్తే కాల్ చేస్తామని, కానీ అలాంటివి ఏం జరగలేదు. మా వాడు చాలా బాగా ఎంజాయ్ చేశాడు with new friends and new environment. ఈ వీడియోలో చూస్తే మీకు అర్థమయ్యిపోయి ఉంటది, ఆ వాడికన్నా నేనే చాలా హ్యాపీ అయ్యాను వాడిని అలా చూసి.
నాటి అంటే చూస్తుండాలి.
కొంచెం ఓవర్ యాక్టివ్నెస్ అలా ఉంది ఆయనకి.
అంటే firstday కదా మ్యామ్, మళ్ళీ క్లాస్ లో తీసుకెళ్తాం కదా.
ఆహా.
ఇది పీదే వంశీ.
నన్ను కూడా ఎంత క్యూట్ గా మమ్మీ దాదా అని వాడి toys అన్ని చూపిస్తున్నాడు. అక్కడ బాల్స్ the ఒక పూల్ ఉందన్నమాట, అది వానికి చాలా నచ్చింది. ఫుల్ ఆఫ్ బాల్స్ ఉంది ఆ పూల్ మొత్తం.
వావ్ వావ్, బాల్స్ ఎంత బాగున్నాయి. ఇంటికి పోదాం, ఇంక పోదాం, కమ్.
రేపు వద్దాం, మళ్ళీ రేపు వద్దాం, దా రేపు వద్దాం. టీచర్కి బాయ్ చెప్పేసి, ఓకేనా? అమ్మయ్యా.
వెళ్ళే ముందు teachers బలూన్ ఇంకా వాళ్ళు చేసిన కలర్ యాక్టివిటీ ఒక డియర్ హెడ్ బ్యాండ్ని ఇచ్చారు. సో ఇదన్నమాట మా first day of school vlog, full of happiness and full of excitements. Video కనుక నచ్చినట్టయితే లైక్ చేసి షేర్ చేయండి. వీడియో ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. మరొక కొత్త వీడియోతో మీ ముందుకుంటా. అప్పటి వరకు బాయ్ బాయ్.